విద్యాశాఖ తీరుపై సెకండరీ గ్రేడ్ టీచర్లు కన్నెర్ర చేస్తున్నారు. ఇటీవల వాళ్ళు అవలంబిస్తున్న విధానాలను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఒక్కసారిగా విశాఖలో ఉన్నటువంటి డిఈఓ కార్యాలయాన్ని కూడా ముట్టడించారు. అంతేకాకుండా పెద్ద ఎత్తున ఆందోళన కూడా సిద్ధమవుతున్నారు. తక్షణం వారికి అనుకూలంగా ఏదైతే గతంలో లోకేష్ హామీ ఇచ్చారో అదేవిధంగా అదే రీతిలో అమలు చేయాలని చెప్పి వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. చెప్పండి అసలు ఎందుకు మీరు వెబ్ కౌన్సిలింగ్ వద్దంటున్నారు, మాన్యువల్ కౌన్సిలింగ్ కావాలంటున్నారు?
మాకు వెబ్ కౌన్సిలింగ్ వల్ల రెండు వేల ఆప్షన్స్ పెట్టాలి. ఎయిట్ ఇయర్స్ ఉన్న వాళ్ళవి ఎవరివైనా రెండు వేల ఆప్షన్స్ పెట్టాలి. ఆప్షన్స్ పెట్టినప్పుడు మాకు ఏ ఏ ప్లేసులు ఎక్కడ ఉన్నాయో మాకు తెలియదు. ఇందువల్ల లాస్ట్ టైం ట్రాన్స్ఫర్స్ వెళ్ళిన వాళ్ళు ఏజెన్సీ వెళ్ళాల్సి వచ్చింది, ఆరు ఆరు వందల మంది. అంటే ప్లేసులు మాకు తెలియక ఎక్కడ పడితే అక్కడ పెట్టేయడము, ఆ నాలెడ్జ్ ఉండదు ఏజెన్సీ ఏజెన్సీ ప్లేసులు. అందువల్ల మేము అన్ని సంఘాలు కలిసి సిఎస్సితో సమావేశమైనప్పుడు ఎస్జిటీస్ ఎక్కువ మంది ఉంటారు కదా, మాన్యువల్ పెట్టండి అని అడిగినప్పుడు వాళ్ళు అప్పుడే వద్దు అని ఉంటే మాకు ఒక అవగాహన ఉండేది. అప్పుడు మేము మాన్యువల్ పెడతాము ఎస్జిటీలు అని చెప్పి ఈరోజు మేము చెప్పలేదు, మీకు వ్రాతపూర్వకంగా ఇవ్వలేదని చెప్పి మమ్మల్ని మోసం చేస్తున్నారు. అది కూడా ఇంకా రెండు రోజుల్లో మేము వెబ్ కౌన్సిలింగ్ కావాల్సినంత సమాచారం మా దగ్గర లేదు. ఎందుకంటే వాళ్ళు మాన్యువల్ పెడతారనే దాంట్లో మేము ఉండిపోయాం. మాన్యువల్ పెట్టినప్పుడు అందరూ టీచర్స్ అక్కడ ఉంటారు, ఏ మండలం ఎక్కడ ఉంటుందో మాకు తెలుస్తూ ఉంటుందని. ఇప్పుడు అర్జెంటుగా మీరు ఎంఈఓలకి చెప్పి మీరు వెబ్ పెట్టేసేయండి బలవంతం చేస్తున్నారు. నిన్న మేము డిఈఓ ముట్టడి చేసినప్పుడు ఇంతమంది మహిళలు ఉపాధ్యాయులు రోడ్డు మీద వచ్చినా కూడా విద్యాశాఖ మంత్రి గారు మమ్మల్ని పట్టించుకోలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాతో మేము టీచర్స్తో ఉంటాము, టీచర్స్కి అన్నీ చేస్తాము, ఉపాధ్యాయులకు చేస్తాము, ఉద్యోగస్తులకు చేస్తాము అన్నారు. మాన్యువల్ కౌన్సిలింగ్ వల్ల ఒక్క రూపాయి ఖర్చు అనేది మాత్రం ఉండదు. కానీ వాళ్ళు ఇగోలకు పోయి ఆఫీసర్స్ గవర్నమెంట్కి ఒత్తిడి తెచ్చే విధంగా ఉన్నారు. ఇప్పటికైనా గవర్నమెంటు టీచర్స్ని ఇబ్బంది పెడితే ఏ విధంగా ఉంటుందో గత ప్రభుత్వం చూసినా కూడా ఈ సిఎస్సి వాళ్ళు కమిషనర్ కానీ అతను ఏం చేస్తున్నారో అతను అర్థమవుతుందో లేదో తెలియదు, కానీ అతని విషయాన్ని మాత్రం మా ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎప్పటికైనా తెలుసుకోవాలని. ఈ విధానం ఒక్కటి చిన్న విషయంలోనే ఇంత గ్యాప్ వచ్చింది. పెద్దగా మేము హెచ్ఆర్ఏ అడగలేదు, డిఏలు అడగలేదు, ఆర్థికమైన అంశాలు ఏమీ అడగలేదు. ఓ అందరికీ అనువైనది మాన్యువల్ కౌన్సిలింగ్ మాత్రమే అడిగితే దానికి ఇగోలికి పోయి ఈరోజు నడి రోడ్డు మీద ఉపాధ్యాయుల్ని స్కూల్ తెరిసే టైంలో నడి రోడ్డు మీద కూర్చోబెట్టారు. వాళ్ళు పట్టుదలగా పెట్టించినా మాత్రం ఈ గ్యాప్ అనేది ఎలా ఉంటుందో అందరికీ, అంటే ఒకసారి చెప్పి మాట తప్పడం అనేది ఉపాధ్యాయ లోకాల్లో అందరికీ అర్థమైంది. ఈ విషయంలో మా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ముందుకొచ్చి ఈ విషయాన్ని సాల్వ్ చేయాలని, లేకపోతే ఇంకా దీక్షను ఇంకా విరమి విరమించము, ఇంకా ముందుకు కొనసాగిస్తామని తెలియజేస్తాం.
ఇప్పటికే విద్యాశాఖ మినిస్టర్ ఇప్పుడు విశాఖ జిల్లాలో పర్యటిస్తున్నారు కదా, ఆయన కలిసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారు?
మాకైతే ప్రస్తుతానికి అవకాశం ఇవ్వలేదు సార్. ప్రయ కలవాలనే ప్రయత్నం చేస్తున్నాము, కానీ అవకాశం మాత్రం ఇవ్వట్లేదు. అవకాశం ఇస్తే వాళ్ళ లోపం ఎక్కడ బయట పెడతామనే భయంతో మరి ఏమో తెలియదు. ఇచ్చినట్లయితే మాత్రం కంపల్సరీగా మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నామండి. నారా లోకేష్ గారికి ముందు ఉంచితే కానీ ఈ ప్రాబ్లం సాల్వ్ కాదండి. అధికారులు నారా లోకేష్ రావు నారా లోకేష్ గారికి ఉపాధ్యాయులకి మధ్యలో మిస్బి మిస్బిహేవ్ చేస్తున్నారండి. అది ఆయన గ్రహించాలని మా కోరిక అండి.
ఇప్పుడు ప్రజెంట్ ఈ ఉద్యమం విశాఖ నుంచే ప్రారంభమైంది, అది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు జరుగుతుంది.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం ఉందండి. అన్ని సంఘాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు మ్యాక్సిమం అన్నీ ఇందులో భాగస్వాములుగా ఉన్నారండి. అయినా సరే ప్రభుత్వం చీమ కుట్టినట్లు కూడా స్పందించట్లేదండి. దీని ప్రతిఫలం తర్వాత తర్వాత అనుభవిస్తారని చెప్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఎన్ని వేల మంది టీచర్లు రోడ్డు మీదకి వచ్చారు?
ఒక లక్ష మంది, లక్షల్లోనే ఉన్నారు టీచర్స్. అంటే ఒక్క ఎస్జిటీలే కాదు, స్కూల్ అసిస్టెంట్లు అందరూ కలిసి లక్షల పైన మేము వస్తున్నాము బయటికి. ఇంకా వస్తారు. ఆల్రెడీ స్కూల్ స్టార్ట్ అయినాయి, స్కూల్ అసిస్టెంట్లు వెళ్ళి జాయిన్ అవ్వాలి. ఇంకా రేపు సిఎస్సి ముట్టడి ఉంది, ఇంకా అక్కడికి ఉధృతంగా వెళ్తాము. ఈ రోజు నుంచే ప్లాన్ చేస్తాం. ఈ రోజు సాయంత్రానికి మాకు ఎటువంటి వెబ్ పెడతామని వాళ్ళు మొండి వైఖరి చేస్తే రేపు సిఎస్సి ముట్టడి, మాకు సిఎస్సి ముట్టడి రేపు ఆ కార్యక్రమం మాత్రం యథావిధిగా జరుగుతుంది. ఓకే.
మొత్తం మీద ఇప్పుడు అయితే ఉద్యమం ఆరంభమైంది. ఇప్పుడు ఆరంభ దశలో ప్రభుత్వం కనుక వెంటనే దీన్ని ఆర్పేయకపోతే మాత్రం మరింత ఇంకా ముదురుతుందని చెప్పేసి ఇండైరెక్ట్గా వాళ్ళంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క దీక్షలు ప్రారంభించడం జరిగింది. ఈరోజు సాయంత్రం మళ్ళీ కార్యాచరణ తీసుకొని మళ్ళీ భవిష్యత్తు కార్యాచరణ కూడా ప్రకటించే అవకాశం ఉందని సెకండరీ గ్రేడ్ టీచర్లు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది.